పిల్లలు మిగతా పిల్లలతో అడగండి అమ్మా ఎలా ఉంటారమ్మా
16 ఏళ్లలో
లేదు మేడం.
వాళ్ళు.
16 ఏళ్ల వయసులో ఫాస్ట్ ఉంటుంది వాళ్ళ వయసు, ఆలోచించే శక్తి కూడా కరువు వేరేలా ఉంటుంది. మెచ్యూరి మైండ్ కాదు. వాళ్ళని ఇబ్బంది పెట్టే రైట్స్ మనకు లేవు.
మా పేరెంట్కే ఫోన్, మీ ఆయన వచ్చినప్పుడు మీ ఆయనతోనే మాట్లాడాను నేను.
పేరెంట్తో టార్చర్ చెప్పి పేరెంట్ గో
మీ ఆయన వచ్చినప్పుడు మీ
సారు మన దగ్గర కడతాను.
నువ్వు నా బిడ్డనే కాదు, ఎంతమంది పిల్లల ఇబ్బంది పెడతావు నాకు తెలుసు.
ఆయనతోనే మాట్లాడాను నేను.
ఆసియా నా ఫ్రెండు, లక్ష్మి నా ఫ్రెండు, పిల్లలు ఉన్నారు. డబ్బుల విషయంలో నువ్వు ఎంత బాధ పెడతావో నాకు తెలుసు. నా బిడ్డకి ఏమైనా అయితే నువ్వు భూమి మీద ఉండవు, నువ్వు ఉండవు.
అమ్మా ఒకటమ్మా, ఇక్కడ నేను ఎంప్లాయీని,
ఎంప్లాయ్ అయితే నీ మేనేజ్మెంట్కి ఏ అనాథ అనుకోండి, అనాథ అనుకోండి, దత్తా తీసుకుని పోయారా నా బిడ్డని?
నేను జాబులు చేస్తున్నాను, నేను జాబ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మీకు కట్టే అయింది మా, నేను ప్రెషర్ కూడా పెట్టలేదు.
అబ్బా ఎందుకు 22,000 మొన్న ఇచ్చి పంపించాను లాస్ట్ ఇయర్. ఈ పని నీకేం అవసరం?
నేను ఎప్పుడు
అవును, వెంచర్లో నీకు పిల్లలు నీ స్కూల్లో ఉన్న మట్టుకే నీకు రెస్పాన్స్.
మేడం, నేను ఎప్పుడు
వెంచర్ మా ఆయనకి మీ బాబు మొత్తం నాశనం అయిపోయింది.
మేడం, నేను 10,000 మేడం.
ఇంకా నా బిడ్డ పోయి నా కొడుకు పోయి నేను ఎందుకు బతికి నీ స్కూల్ ముందే సూసైడ్ చేసుకున్నా.
లేదు మేడం,
నా బిడ్డకి భూలోకంలో లేనప్పుడు నేను ఉండను,
అమ్మా ఏం అవ్వదమ్మా, hope
మేడం
నీ స్కూల్ ముందే చచ్చిపోతా.
for the best, hope for the best, ఏమి అవ్వద్దను అని అనుకుంటున్నాం మేము కూడా.
నేను చచ్చిపోను అనుకోవద్దు, నీ స్కూల్ ముందే వండుకుంటా, చచ్చిపోతా నీ స్కూల్ ముందు. ఎందుకో తెలుసా? ఆ పిల్లల్ని ఎట్లా సాకుతున్నావు అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా తెలుసు. సార్ అబద్ధాలు ఆడద్దు.
మేడం అడగలేదు మేడం, ప్రామిస్ చెప్తా. అంతమంది పిల్లలు ఉన్నాము మేడం, అడగలేదు అడగలేదు
పేరెంట్స్ మీటింగ్ లో అందరి ముందు నా పిల్లని తిట్టింది ప్రిన్సిపల్ కావాలి నాకు.
పేరెంట్స్ మీటింగ్ అవుతే పిల్లలు స్కూల్కి రారు మేడం.
పేరెంట్స్ మీటింగ్ మేడం
ఏంటి ప్రిన్సిపల్? ప్రిన్సిపల్ అయితే ప్రిన్సిపల్ నిలవండి. ప్రిన్సిపల్ మీరేనా? నువ్వు అన్నావు కదా పిల్లలు, నా కూతురు తిట్టే రేసు నీకెవడిచ్చింది?
అమ్మా నేను మీ పాపని తిట్టలేదు,
ఇవ్వలేదు మేడం.
నీకెవడిచ్చిండు?
మీ పాపని నేను తిట్టలేదు.
నేను నా కూతురు తిట్టే రేసు నీకెవడిచ్చింది? నీకెవరిచ్చింది? తప్పు చేసి దాన్ని ఆడుకుంటున్నావు. ఏం తప్పు చేసినట్టు
మేడం.
కాదండి, మీ ఫీజే కట్టాల్సింది అడుగుతున్నాను తప్పించి ఎక్స్ట్రా అమౌంట్ అడగట్లేదు.
ఎందుకు అంటే మా ఫీజు మా ఫీజు కట్టాలి. మా ఫీజుకి మీ ఈఎంఐలో సంబంధం లేదు. మేనేజ్మెంట్ మీకు జీతం ఇస్తే మీ ఈఎంఐలో ఇస్తారు. నా ఫీజు నీ మేనేజ్మెంట్
మాకు జీతాలు పడాలి, మీ ఫీజులు కడితేనే మాకు జీతాలు వస్తాయి.
అంటే జీతాలు మీ చెప్పేది శ్రీ చైతన్య చైర్మన్ మీకు జీతాలు ఇవ్వకుండా మిమ్మల్ని టీచర్లు పెట్టిందా?
అమ్మ వాళ్ళు కూడా ఎక్కడి నుంచి తెస్తారు? జేబులో నుంచి ఖర్చు పెడతారు కదా.
ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి శ్రీ చైతన్య బ్రాంచ్లు?
ఏమన్నా ఉండనివ్వండి మేడం, ఒకటి మేడం, ఏమన్నా ఉండనివ్వండి.
ఎన్ని లక్షలు తీసుకుంటారు ఫీజులు? ఎన్ని లక్షలు తీసుకున్నారు?
వాళ్ళు
మీకు ఇచ్చే 10-20 వేలు ఇస్తారు మీకు శాలరీలు.
మీలాంటి కస్టమర్స్ వాళ్ళు కంటిన్యూ వేలు కట్టని వాళ్ళు కూడా నా దగ్గర పరిగెత్తుతున్నారు.
బాగా డబ్బులు సర్దుకోవాలి. ఆల్రెడీ నా కొడుకును ఖరాబ్ చేశారు. అది ట్రీట్మెంట్ ఫీజు అని వీళ్ళ కట్టాల్సిన డబ్బులు వాడికి వాడి చేసిన ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాను.
5,000 కట్టిన వాళ్ళు
నేను ఏం చేసినాను, అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచే ఏడ్చుకుంటూ వచ్చింది. మా ఇంట్లో పని ఉంటుంది, పూలమ్మ అని ఉంటుంది. పూలమ్మకు కూడా చెప్పింది. పూలమ్మ ప్రిన్సిపల్ మేడం నన్ను చాలా టార్చర్. నేను నైటీ మీదనే ఉన్నా, వెళ్దాం పా ప్రిన్సిపల్ కాడికి, నేను మాట్లాడతాను. ఆమెకు ఎవరిచ్చారు మిమ్మల్ని తిట్టే రేట్స్ ఫీజుల గురించి నేను చెప్తాను. నా బిడ్డ చాలా డిప్రెషన్గా ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకుంది.
ఇప్పుడు ఎక్కడుంది?
యశోదలో ఉంది, యశోదలో అడ్మిట్ అయింది. పేరు అఖిల.
ఇప్పుడు ఎట్లుంది?
వెంటిలేటర్ మీద ఉంది.
కండిషన్ ఎట్లుంది?
ఇంతకుముందు వీళ్ళు ఏమన్నా అట్లా టార్చర్ పెట్టి
50-50% ఛాన్స్ అన్నారు.
ఇంతకుముందు ఏమన్నా ఇట్లాంటి కాల్స్
అసలు నా బిడ్డ అలా అంత అట్లాంటి ఆలోచన కూడా ఉండదు నా బిడ్డకి.
అంటే ఇంతకుముందు స్కూల్స్ ఇట్లా ఏమన్నా చేసిరని చెప్పిరా ఏమన్నా?
నాకేం వీళ్ళు ఇబ్బంది పెడతా, ప్రిన్సిపాల్ మేడం ఇబ్బంది పెట్టిందని అయితే చెప్పింది. 3 రోజుల మంచి ఏడ్చింది, రోజు ఏడ్చింది. మేము వస్తానంటే కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపాల్ మేడంని నువ్వు తిడితే మా ఫ్రెండ్స్ ముందు పరుగు పోయినట్టు అనిపించిద్ది, వద్దు నువ్వు పోమాకు మమ్మీ, నీ కోపం ఎక్కువ, నువ్వు పోమాకు.
కొంచెం మీరు పెట్టు.
ఏ రోజు కూడా నా పిల్లలు 2 ఇయర్స్ నుంచి చదువుతున్నా ఎప్పుడు కూడా ఒక మేడం ఒక మాట అన్నదాన్ని కాదు, ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు. నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించిన. నాది మామూలు పొజిషన్ అయినా పిల్లలకి అన్నం లేని పిల్లలు కూడా చాలా మందికి అన్నం పెట్టాను.
ఏ క్లాస్ చదువుతుందమ్మా?
10th class చదువుతుంది. ఇంటి పక్క వాళ్ళకి, బిల్డింగ్ వాళ్ళకి, అపార్ట్మెంట్ వాళ్ళు అందరూ చెప్పింది ప్రిన్సిపాల్ ఫీజు గురించి నన్ను ఇబ్బంది పెట్టిందని. మా ఇంట్లో పనామకు కూడా చెప్పింది 90,000 ఏమని చెప్పారు.
ఎంత ఫీజు ఎంత కట్టాలి?
ఇద్దరు పిల్లలవి సార్ 5,000 పే చేశారు ఈ అకాడమిక్ ఇయర్.
ఎంత ఫీజు ఎంత యాక్చువల్గా?
90,000 ఏమో కట్టాలన్నారు. లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ఉంది, మొత్తం కలిసి మనం 22,000 ఇచ్చిన. అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చినాయని లాస్ట్ 1 మంత్ 2 మంత్స్ క్రితం బాబుని టార్చర్ చేశారు. బాబు డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. వీళ్ళ వల్ల బాబుకి ఇప్పుడు దగ్గర దగ్గర 1 lakh వరకు ట్రీట్మెంట్ అయింది. నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి, అన్ని ఫైల్స్ ఉన్నాయి. నేను బంజారా హిల్స్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నా, డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నా.
బాబు ఏ క్లాసు?
ఓన్లీ బాబుకి 35 40 వచ్చిన ఇంగ్లీష్ మార్కులను ప్రెజర్ చేశారు. బాబు కూడా సేమ్ 10th class. అయితే వీళ్ళకి కట్టాల్సిన ఫీజు బాబు ట్రీట్మెంట్కి వాడిన. ఆల్రెడీ బాలరాజ్ సార్ కూడా చెప్పిన, బాబుకి అబ్నార్మల్ ఉంది, బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది, బాబుకి హెల్త్ బాగాలేదు కాబట్టి ఆ డబ్బులు అటు యూజ్ చేస్తున్నా, లోన్ పెట్టిన, లోన్ రాగానే ఒకేసారి ఎట్ ఏ టైం మీరు ఎంత ఫీజు ఉంటే అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ చెప్పింది. బాబు కూడా బాగాలేదు, బాబు కూడా మన మతి సింతం పోయింది స్కూల్ వల్ల. టార్చర్ పిల్లల్ని ఏం ఫెయిల్ అవుతే మళ్ళీ రాసుకోకూడదు సప్లిమెంట్, ఇయర్ లాస్ అయితే నెక్స్ట్ ఇయర్ చదువుకోకూడదా? ఎందుకు పిల్లలు లేనప్పుడు చదువు ఎందుకు? ఇంకా పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటే కండి చదువు కావాలి. పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువులు ఏమిస్తారు చదువులు? అంటే మాలాంటి వాళ్ళకి కడుపు కోత మిగల్చడానికి ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది, ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మాలాంటి పేదోళ్ళ కోసం. ఇప్పుడు మేము ఎక్కడో నుంచి బతకడానికి వచ్చినాం, మేము తెలుగు మీడియం చదువుకున్నాం, సరైన జాబులు రాలేదనే కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారెన్ కంట్రీస్ అటు ఇటు పోతారు, మంచిగా మా పిల్లలు సెటిల్ అవుతారనే వేసారుగా. మా పిల్లల్నే భూముల మీద నుంచి లేకుండా చేస్తే మీరెందుకమ్మా ఇలాంటి స్కూళ్ళు పెట్టుకొని ఏమి యూజ్? కొంతమంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుందా? ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా, దత్తత తీసుకొని చదివించిన స్కూల్స్ లేవా? ఒక పేరెంట్ ఒక పిల్ల 100 మంది పిల్లల్లో ఒక పిల్ల కట్టకపోతే మీకు కోట్లు నష్టం వచ్చిందా?
కోట్లు నష్టం వచ్చిందా? ఏం నష్టం వచ్చింది? మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది? శ్రీ చైతన్య వీటి పేరుతో పిల్లల్ని చంపుతున్నారు. ఇంకో నాలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏమాకండి పిల్లగాళ్ళు.
ఫోటో కొట్టు, ఈ ఫోటో కొట్టు.
ఇలాంటి స్కూళ్ళల్లో వేసి మీ పిల్లగాళ్ళు చంపుకోరు. వీళ్ళు ఎంత టార్చర్ పెడతారో తెలుసు. రైటింగ్ తప్పితే చదువు ఉండదు. రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు? చదవాలి. రైటింగ్ అంటే నువ్వు పేరాలు పేరాలు పేరలే రాస్తారు. పేరాలు చదువుకోకుండా పేరాలు రాస్తే వస్తుంది, పాస్ అయిపోతారు.
సరే.